Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
లేదన్నా, అసలు ఎక్స్పెక్ట్ బా బాగుండన్న, మనం ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు. నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
కలవాలి దేవుడు.
దేవరా సినిమా ఖచ్చితంగా చూడండి. ఆహా, ఖచ్చితంగా వస్తానన్నా. నాకు నిజం
అలాగే ఆ నవ్వులు అలాగే
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను. Thank you so much.
ఉన్నట్టు మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, అది చూడండి చూడండి, ఆ నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడు.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్.
తప్పకుండా తప్పకుండా నేను మనం కూడా కలిసి తప్పకుండా. మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కావాల్సినవన్నీ అవుతాయి. మీరు ధైర్యంగా ఉండాలి.
Okay sir.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన పెట్టి
ఈ ఒక మాట చాలా నాకు చాలా నాకు హ్యాపీగా ఫీలింగ్.
మీ అబ్బాయికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, చాలు అంతే సార్ నేను
ఆగండి, టూ మినిట్స్. నేను తప్పకుండా నేను మాట్లాడతాను, చెప్తాను.
అయిపోయింది. లేదన్నా, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్నా. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా నేను మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా. మీ బిజీ ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకపోతే వచ్చింటారన్న మీరు. నాకు తెలుసా, నేను అనుకున్నాను.
అంటే కొద్దిగా లేచి నిల్చొని కనపడతారు.
ఖచ్చితంగా నేను వస్తానన్నా.